GK digital news Gopikrishna mini డైరీను ప్రముఖ సినీ నటుడు కళాకారుడు సుబ్బరాయ శర్మ ఆవిష్కరించారు. సుబ్బరాయ శర్మ జన్మదిన వేడుకలను జీకే డిజిటల్ న్యూస్ కార్యాలయంలో జరిపారు. సుబ్బరాయ శర్మ మాట్లాడుతూ పత్రికా రంగంలో అపారమైన అనుభవం ఉన్న ద్రోణంరాజు వెంకటరమణ నేతృత్వంలో జీకే డిజిటల్ న్యూస్ ప్రారంభం అవ్వడం ఆనందకరమని తెలిపారు. Suryaprabha enterprises, GK digital news, Suryaprabha పతి retire irrigation department engineering Bhogaraju Satyanarayana ఈ సంస్థకు డైరెక్టర్గా ఉండడం మరింత వన్నె తెస్తుందన్నారు. గోపీకృష్ణ దినపత్రిక కుటుంబ సభ్యులు ద్రోణంరాజు వెంకటరామయ్య జన్మదిన వేడుకలు కూడా ఈరోజు జరుపుకోవడం జరిగింది. వెంకటరామయ్యకు అత్యంత సన్నిహితులు, మిత్రులు అయిన సుబ్బరాయ శర్మ ఆధ్వర్యంలో దుశ్శాలువతో దంపతులను సన్మానించారు. సుబ్బరాయ శర్మ నన్ను సన్మానించడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. గోపీకృష్ణ దినపత్రికను నా సోదరుడు న్యాయవాది ద్రోణంరాజు వెంకట సుబ్బారావు 37 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగిందని, ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతిరోజు నడపడం ఎంతో ఆనందకరమన్నారు. శ్రీరామ చక్రవర్తి శ్రీవారి పవిత్రోత్సవాలను సుబ్బయ్య శర్మకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు.
లేదు, ఇలా ప్రదర్శన చేసింది లేదు. అలాంటి మమ్మల్ని కూడా ఈ స్టేజ్ ఎక్కించి ఈ డిజిటల్ ద్వారా, ఛానల్ ద్వారా మమ్మల్ని పరిచయం చేసే భాగ్యం మాకు కలిగింది. ఆయన్ని పరిచయం చేసే భాగ్యం, అందుకే ఎంతో సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు. ఇదంతా కూడా మా రమణ గారి ఆయన సంకల్పం.
ప్రతి సంవత్సరం ఒక పుట్టినరోజు అనేది ప్రత్యేకంగా జరుపుకునేంత ఉత్సాహం లేకపోయినా పిల్లలు వాళ్ళు ఏదో హ్యాపీ బర్త్డే అని ఏదో చెప్తుంటారు. కానీ నిజంగా హ్యాపీ బర్త్డే అంటే ఇవాళే అనిపిస్తుంది. ఎందుకంటే హ్యాపీ బర్త్డే అనేది నిజంగా మనం సంతోషం, మనసుకు సంతోషం కలిగిన రోజునే హ్యాపీ బర్త్డే అవుతుంది. లేకపోతే అవతల వాళ్ళు కోరుకోవడమే తప్ప మన హ్యాపీనెస్ అనేది మనలో ఉంటుంది. ఆ హ్యాపీనెస్ ఇవాళ పూర్తిగా కలిగిన కారణం ఏంటంటే ముఖ్యంగా భోగరాజు సత్యనారాయణమూర్తి గారిని కలవడం ఒకటి. తర్వాత ఈ ఛానల్ స్టూడియో స్టార్ట్ చేసినట్టు వచ్చి ఇది చక్కగా అభివృద్ధి చెందుతున్న ప్రోగ్రామ్స్ చూస్తుంటాను నేను. తర్వాత చక్రవర్తి గారిని చూడడం, తర్వాత ముఖ్యంగా మేము చనువుగా పిలవగానే సుబ్బరాయ శర్మ గారు తప్పనిసరిగా నేను వస్తున్నాను, ఏలూరు వస్తున్నాను, నేను మా నాటక పరిషత్ తరఫున కొందరు సన్మానం చేయవలసిన ఇది ఉంది కాబట్టి నేను ఎలాగో వస్తున్నాను, సరే మీరు కూడా ఉన్నారు కదా, నేను తప్పనిసరిగా వస్తాను అని పిలిచి ఆయన రావడం, ఆయన జన్మదినోత్సవం కూడా ఇవాళ కావడం, ఇవన్నీ తను చెప్పినట్టుగా కాకతాళీయమే అయి ఉండొచ్చు, కానీ ఏదో భగవంతుడి సంకల్పం చేత జరిగింది కనుక. మరి సుబ్బరాయ శర్మ గారి గురించి చెప్పుకోవాలంటే నాకు ఆయన నాటకాల దగ్గర నుంచి తెలుసు. ఆయన నాటకం అంటే బయట కనిపించి మేము ప్రజలను మెప్పించడం కాదు, అది గొంతుకుతో మెప్పించాలి. గొంతుకులు మాడ్యులేషన్, ఆ గొంతుకు ఉంటేనే గంభీరమైన గాత్రం, మెడుపులు తిరిగే గాత్రం ఉంటేనే మెప్పించగలుగుతారు. అలా మొదలుపెట్టి ఆయన కెరీరు మరి ఇప్పుడు ఎంత ఉన్నతికి వెళ్ళాలో అంత ఉన్నతికి వెళ్ళారు. ఆయన అన్ని రంగాల్లోనూ నిష్ణాతులైంది. ఇవాటికి కూడా ఆ నాటకాలను మర్చిపోకుండా దాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చేసిన సుబ్బరాయ శర్మ గారిని ఈ రోజు కలవడం అనేది నిజంగా ఈ జన్మదినం అనగానే సుదినం అయిందేమో అని అనిపిస్తున్నాను.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.